హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రాపర్టీ వచ్చి ఒక apartmental three B H K resale flat. మొదటిగా ఏరియా గురించి, అదేవిధంగా అపార్ట్మెంట్ గురించి, తర్వాత ఫ్లాట్ గురించి మాట్లాడుకుందాం. ఏరియా వచ్చేది కొండాయిపాలెం వస్తుందండి. కొండాయిపాలెం అంటే మనకి వనంతోపు సెంటర్ నుంచి లోపలికి వెళితే కొండాయిపాలెం వస్తుంది. ఇది మినీ బైపాస్ అందరికీ తెలిసిందే. Mini bypass, B V Nagar mini bypass దగ్గర వనంతోపు ఉంటుంది స్టార్టింగ్లో. ఆ వనంతోపు నుంచి మనకి లోపలికి వస్తే కొండాయిపాలెం వస్తుంది. ఈ రోడ్డు కొండాయిపాలెం రోడ్డు అండి. చూడవచ్చు, ఇది బీటీ రోడ్డు, చాలా విశాలమైన రోడ్డు. స్టార్టింగ్లో మనకి కళ్యాణ మండపం, అదేవిధంగా సూపర్ మార్కెట్లు అయితే వస్తాయి. కొద్ది దూరం వస్తే మనకి ఈ లోపలికి కొద్దిగా లోపలికి వెళితే ఇదే రోడ్లో ఈ అపార్ట్మెంట్ అయితే వస్తుంది. అదేవిధంగా మనకి అన్నమయ్య సర్కిల్ నుంచి కూడా అటు నుంచి కూడా కనెక్టివిటీ ఉందండి. అటు నుంచి కూడా అపార్ట్మెంట్కి అయితే రావచ్చు. రెండు వైపులా కనెక్టివిటీ ఉంది. మంచి రెసిడెన్షియల్ ఏరియా అది చూడవచ్చు. ఇక మన అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్దాం, అదేవిధంగా ఫ్లాట్ అయితే చూద్దాం. ఫ్లాట్ దగ్గరికి వచ్చామండి. ఇది ఈ ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఇది మూడు బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెను, ఒక పూజ రూము, అదేవిధంగా బాల్కనీలు, సర్వీస్ ఏరియా అన్నీ ఉన్నాయండి. ఇది మెయిన్ డోర్ వచ్చేసి టీక్ వుడ్ ఫినిషింగ్ చూడవచ్చు. చక్కటి డోర్ అయితే ఉంది, మెయిన్ డోరు మంచి ఫ్రేము. అదేవిధంగా దీనికి సెక్యూరిటీ గ్రిల్ కూడా ఉంది. ఇంకా మనం లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇది హాలు. హాల్ చూడండి, చాలా బాగుంది. చాలా విశాలమైన హాలు చూడవచ్చు. ఇక ఇది ఫుల్లీ ఫర్నిష్డ్, కంప్లీట్గా పిఓపి ఉంది, వుడ్ వర్క్ ఉంది, మొత్తం కంప్లీట్గా ఉంది. అన్ని రూములలో ఉంది, హాల్లో ఉంది, కిచెన్లో ఉంది, పూజ రూమ్లో ఉంది, అంతా ఉందండి. అబ్జర్వ్ చేయవచ్చు. క్రింద మార్బుల్స్, చక్కటి మార్బుల్స్ చూడవచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అదేవిధంగా వుడ్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. హాల్లో చూడవచ్చు, విండోస్ కానీ డోర్ కానీ అన్నీ కూడా చక్కటి డోర్ అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా సీలింగ్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే చక్కటి సీలింగ్ ఉంది, మంచి లైట్స్ అయితే ఉన్నాయి. ఇక ఇది హాల్ అండి, చాలా విశాలమైన హాలు. మీరు చక్కగా మీరు ఎక్విప్మెంట్స్తో ఫిల్ చేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది చూడవచ్చండి. ఇది ఒక చిన్న రూము, కంప్యూటర్ లాంటి దానికైతే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా వుడ్ వర్క్ ఉంది. కంప్యూటర్ స్టడీ రూము లేదంటే కంప్యూటర్కి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా చక్కగా అన్నీ ఉన్నాయి, సీలింగ్ ఉంది, అదేవిధంగా అంతా చక్కగా నీట్గా ఉంది. మంచి డోర్స్, విండోస్ ఉన్నాయి, చక్కటి వుడ్ వర్క్. ఇక చూస్తే ఈ త్రీ బిహెచ్కే మూడు బెడ్రూమ్లో, ఒక హాలు, కిచెను. ఇక మన ఎస్ఎఫ్టీలోకి వెళ్దామండి. దీని యొక్క టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చి పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది మొత్తం కలిపి. పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీ త్రిబుల్ బెడ్రూమ్ అంటే చక్కగా అన్నీ కూడా విశాలంగా ఉంటాయి. ఇది ఈస్ట్ ఫేసింగ్ కలిగి ఉంది, తూర్పు ముఖం కలిగి ఉంది. ఇదైతే ఫస్ట్ ఫ్లోర్ వస్తుంది. ఈ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది ఇది. చూడవచ్చు, మనం కిచెన్లోకి వచ్చాము. కిచెన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చక్కటి వుడ్ వర్కు చక్కగా ఉంది. అదేవిధంగా చిమ్నీ అన్నీ ఉన్నాయండి. మంచి విండోస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. విధంగా ప్లంబింగు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ అన్నీ కూడా చక్కగా నీట్గా ఉన్నటువంటిది. మీకు ఎటువంటి రిపేర్స్, ప్యాచ్ వర్క్స్ అయితే లేవండి. చక్కగా ఉంది ఈ అపార్ట్మెంటల్ ఫ్లాట్ అయితే. అదేవిధంగా గ్రానైట్ కూడా చూడవచ్చు మీకు మీరు. స్టోన్ కూడా చక్కగా నీట్గా ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ వస్తుందండి. దీనికి కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, కార్ పార్కింగ్ అవైలబిలిటీ ఉంది. క్రింద దీనికి యూడిఎస్ వచ్చేసి గ్రౌండ్ వచ్చేసి ఎనిమిది అంకణాల గ్రౌండ్ వస్తుంది. గ్రౌండ్ కూడా ఎక్కువగా ఉంది. ఇది మెయిన్ రోడ్డుకు ఉంటుంది అపార్ట్మెంటు. మెయిన్ రోడ్ ఫేసింగ్ అయితే ఉంటుంది. ఇది మెయిన్ రోడ్డుకి పడమర ముఖంగా ఉంటుంది. దీనికి పడమర వైపు మెయిన్ రోడ్డు ఉంటుంది, B T road, hundred feet road, చాలా విశాలమైన రోడ్డు అది కూడా. ఇది చూడవచ్చు. ఇక ఇది సర్వీస్ ఏరియా అండి. సర్వీస్ ఏరియా కూడా దీనికి అటాచ్డ్ కిచెన్ ప్రక్కనే ఇచ్చారు. అదేవిధంగా ఇది dining dining area. Dining area కూడా చాలా బాగుంది. అక్కడ కూడా వుడ్ వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నాము. మీరు మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ చూస్తే చాలా విశాలంగా ఉంది. కంప్లీట్ వుడ్ వర్క్ ఉంది. అదేవిధంగా సీలింగ్ ఉంది. క్రింద మార్బుల్స్ అయితే ఉన్నాయి. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. అది వెస్ట్రన్ టైపు. మూడు బెడ్రూమ్స్ కూడా రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఒకదానికి కామన్గా ఇచ్చారు. మంచి వుడ్ వర్క్ అయితే కనిపిస్తూ ఉంది, చూడవచ్చు. క్రింద మార్బుల్ ఫినిషింగు, అదేవిధంగా మిర్రర్స్ ఫిట్టింగ్స్ కూడా ఉన్నాయి. కంప్లీట్గా ఉంది. ఇక దీనికి ఇంకొక వైపు కూడా ఈ అపార్ట్మెంట్ కనెక్టివిటీ ఉంది. నార్త్ వైపు నార్త్ వైపు కూడా రోడ్డు ఉంది. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ అని చెప్పవచ్చు. ఇది మెయిన్ రోడ్డు ఉంటుందని చెప్పాము. ఇక దీనికి అన్ని విధాల సెక్యూరిటీ ప్రికాషన్స్ అయితే తీసుకున్నారు. బాల్కనీలో కూడా ఐరన్ గ్రిల్, ఐరన్ తో ఒక గ్రిల్ ఏర్పాటు చేశారు. లోపలికి ఏమీ ఎంటర్ అవ్వకుండా, మంకీస్ అటువంటి ఎంటర్ అవ్వకుండా. అదేవిధంగా సర్వీస్ ఏరియాలో కూడా చక్కటి ప్రికాషన్స్ అయితే ఉన్నాయి. ఇక ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు ఉంది. వాస్తులో ఎటువంటి డివియేషన్ లేదు. అపార్ట్మెంట్ కానీ అదేవిధంగా ఫ్లాట్ కానీ హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఇక ఇది మంచి వెంటిలేషన్ కలిగి ఉంది. డే టైంలో కానీ నైట్ టైంలో కానీ చక్కగా ఇదైతే కానీ బాగా చీకటిగా లేకుండా కనిపిస్తూ ఉంది. లైట్ అయితే చక్కగా లోపలికైతే పాస్ అవుతూ ఉంది. మంచి గాలి కూడా లోపలికి వస్తుంది. చుట్టుప్రక్కల అయితే బిల్డింగ్స్ అయితే లేవు. ఇక ఈ అపార్ట్మెంట్ యొక్క ల్యాండ్ యొక్క టైటిల్ అయితే చాలా క్లియర్గా ఉంది. మంచి లింక్స్ కలిగినటువంటి డాక్యుమెంటు, ఎటువంటి డిస్ప్యూట్ లేదు, చక్కగా రిజిస్టర్ అవుతుంది. అదేవిధంగా ఈ ఫ్లాట్కి కూడా అన్ని అనుమతులు ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్కి కూడా. ఈ అపార్ట్మెంట్లో మొత్తం నాలుగు ఫ్లోర్స్ అయితే ఉన్నాయండి. ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చి నాలుగు ఫ్లాట్స్ ఉన్నాయి. నాలుగు ఫ్లాట్స్ మొత్తం నాలుగు నాలుగు పదహారు ఫ్లాట్స్ కలిగి ఉంది అపార్ట్మెంట్. చూడవచ్చు. ఇది ఒక అనదర్ బెడ్రూము. ఇది కూడా కంప్లీట్గా వుడ్ వర్క్, సీలింగ్, అదేవిధంగా కింద మార్బుల్స్ అయితే ఉంది. దీనికైతే కామన్ ఏరియాలో ఇచ్చారు బాత్రూమ్ బై మనకి బాల్కనీలో. ఇక దీని మీద ఆల్రెడీ లోన్ అయితే, హౌసింగ్ లోన్ అయితే రన్ అవుతుంది ఎస్బీఐలో. మీరు ఈ ఫ్లాట్ పర్చేస్ చేస్తే మీరు లోన్ అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేదంటే క్లియర్ చేసి మీ హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇక దీని ఏజ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ వచ్చేసి అరౌండ్ ఒక టెన్ ఇయర్స్ అవుతుంది. సుమారు టెన్ ఇయర్స్ అయితే అవుతుంది.
ఇక ఇది ఫస్ట్ ఫ్లోర్ అని చెప్పాము. అన్నీ ఉన్నాయి దీనికి. క్రింద సీసీటీవీ కెమెరా సర్వేలెన్స్ ఉంది. అదేవిధంగా వాచ్మెన్ ఉంది, వాచ్ వాచ్మెన్ అయితే ఉన్నారు. దీనికి చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అపార్ట్మెంట్ చుట్టూ మంచి కాంపౌండ్ వాల్ ఉంది. క్రింద కూడా సెల్లార్లు ఎటువంటి క్రాక్స్ లేవు. చక్కటి బిల్డింగు చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. నీట్గా కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్ట్ చేసి చేసినటువంటి ఈ అపార్ట్మెంటు. ఇదైతే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది చూడండి. ఇదైతే యూజ్ చేసుకోండి. ఈ చుట్టుప్రక్కల అన్నీ కూడా కాలేజెస్, అదేవిధంగా కార్పొరేట్ స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే ఉన్నాయి. దీనికి కొద్ది దూరంలోనే మనకి ఆంబర్వుడ్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే వస్తుంది. అది కూడా దగ్గరగా ఉంది. అదేవిధంగా మనకి ఆ చైతన్య కానీ, నారాయణ కానీ, ఇటు వనంతోపు, ఇవన్నీ సరౌండింగ్స్ అన్నీ కూడా మంచి కాలేజెస్, స్కూల్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా బాడుగులు ఉండే దానికన్నా మీరు ఇటువంటి ఫ్లాట్ తీసుకొని కొనుక్కొని పర్చేస్ చేసుకుని ఉండటం అది చాలా మీకు బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. ఇక ఫైనల్గా ప్రైస్ గురించి, దీని ప్రైస్ వచ్చేసి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు, ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ ఉంది. ఎవరికైనా కావాలనుకునే వారికి అయితే డైరెక్ట్ కాల్ చేయండి. దయచేసి అడ్రస్ అయితే అడగవద్దు. మేమైతే మీకు ఫ్రీగా విజిట్ చేపిస్తాము. మీరు చూసి నచ్చితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి కంప్లీట్గా ఈ ఫ్లాట్ అంతా చూడండి. ఎందుకంటే త్రిబుల్ బెడ్రూమ్ అయితే దొరకడం లేదు. ఫుల్లీ ఫర్నిష్డ్ రీసేల్ ఫ్లాట్స్ అయితే కొద్దిగా మార్కెట్లో దొరకడం లేదు. అన్నీ ఉన్నాయి, కంప్లీట్గా ఉన్నాయి. లోన్ వస్తుంది, అన్నీ వస్తుంది. యాభై ఐదు లక్షలు, దానిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. యూజ్ చేసుకోండి, మంచి ఆపర్చునిటీ. ఇక మనం అన్నీ చెప్పాము. దీనిలో ఏమన్నా మీకు ఏదైనా ఫ్లోర్ ప్లాన్ కావాలన్నా, ఏదైనా వివరాలు కావాలన్నా డైరెక్ట్గా కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ విజిట్ చేయండి, చూపిస్తాం. వీడియో.